నిన్న Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి మన ప్రీతం నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడిని ఈ వేంపల్లె మండల కాంగ్రెస్ కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే ఇటువంటి చర్యలు పాల్పడడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది ప్రజల ఆదరణ, ఆ వారధి పైన వచ్చిన జనాలు చూసే తట్టుకోలేకనే ఆ Vijayawada లో ఆ విధంగా చేశారు. Vijayawada కానీ ఈస్ట్ వెస్ట్లో వాళ్ళకి ఏదో చాలా బాగుంటుంది అనేది వాళ్ళ ఆలోచన ఉన్నది. మరి దానికి భిన్నంగా ప్రజల నుంచి విపరీతమైన స్పందన రావడంతో ఆ స్పందన తట్టుకోలేక ఎక్కడోటి ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతో ఈ ఆపోజిట్ పార్టీ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఖచ్చితంగా ఇట్లా చర్యలు పాల్గొనడం చాలా దుర్మార్గమైన చర్య. ఇటువంటి చర్యలు పాల్పడితే ప్రజలు ఎవరు కూడా హర్షించరు. ప్రతి ఒక్కరూ దానికి తగిన మూల్యం వాళ్ళు తప్పకుండా చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈరోజు నిన్న సర్వేలో కూడా 134 స్థానాలు వస్తాయని కూడా నిన్న సర్వే చెప్పింది. ఎన్ని సర్వేలు చేసినప్పటికీ ఏదో ఒకటి రెండు సర్వేలు వాళ్ళ సర్వేలకు సంబంధించి తప్పితే మిగతా అన్ని సర్వేలు కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెప్పి చెప్తుంది. కాబట్టి దాన్ని తట్టుకోలేక, దాన్ని జీర్ణించుకోలేక వాళ్ళకు సంబంధించిన పబ్లిక్ ఎక్కువ ఉంటారనే ఏరియాకు పోయేటప్పటికే అక్కడ దాడి చేయడం ఇది చాలా తీవ్రమైన చర్యగా నేను తెలియజేస్తున్నా.